అనకాపల్లి జిల్లా సబ్బవరం పోలీస్ స్టేషన్ కు నూతనంగా సీఐగా పిన్నిటి రమణ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఇక ఆయన ఇక్కడ సీఐగా బాధ్యతలు నిర్వహిస్తున్న రంగనాథ నుంచి బాధ్యతలు చేపట్టారు. పిన్నింటి రమణ గతంలో సబ్బవరం ఎస్ఐగా ఏడాదిన్నర కాలం పనిచేశారు. అనంతరం ఆయన యలమంచలి, మునగపాక, గాజువాక పలు ప్రాంతాల్లో పనిచేసి విశాఖ నుంచి సబ్బవరం హౌస్ ఆఫీసర్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రానున్న సంక్రాంతి పండుగలను ప్రజలు ఉల్లాసంగా సంతోషంగా గడుపుకోవాలని, గ్రామాల్లో కోడి పందాలు ఆడడం నిషేధమని, ఎక్కడైనా కోడి పందాలు ఆడినట్లు తమ దృష్టికి వస్తే కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు.
పండగలాగా జరిపించుకోవాలి, అంతే తప్ప కోడి పందాలు అసాంఘిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయొద్దని చెప్పి నేను పబ్లిక్ని కోరుతూ ఉన్నాను. నిన్నే సబ్బవరం ఎస్హెచ్ఓగా బాధ్యతలు తీసుకున్నాను. అయితే రానున్నటువంటి సంక్రాంతి టైంలో ఇప్పుడు ఈ ఏరియాలో ఎక్కడైనా కూడా అసాంఘిక కార్యక్రమాలు కానీ కోడి పందాలు కానీ పేకాటలు కానీ ఏవైనా కూడా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎలా చేసే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా ఉంటే కూడా పబ్లిక్ అలాంటివి దూరం చేసుకోవాలని కోరుతూ చాలా ఏరియాలో అక్కడక్కడ లాటరీ బల్లలు కూడా పెడతారు. ఆ లాటరీ బల్లలు కానీ అలాగే కోడి పందాలు కానీ పండగ దృష్టిలో పెట్టుకొని వాటిని ఎవరైనా నిర్వహించినా సరే నిర్వాహకుల మీద కూడా కేసులు ఉంటాయని చెప్తున్నారు. వచ్చినట్లయితే రైడ్ చేసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి పండగ టైంలో పండగని పండగలాగా జరిపించుకోవాలి, అంతే తప్ప కోడి పందాలు అసాంఘిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయొద్దని చెప్పి నేను పబ్లిక్ని కోరుతూ ఉన్నాను. నిన్నే సబ్బవరం ఎస్హెచ్ఓగా బాధ్యతలు తీసుకున్నాను. అయితే రానున్నటువంటి సంక్రాంతి టైంలో ఇప్పుడు ఈ ఏరియాలో ఎక్కడైనా కూడా అసాంఘిక కార్యక్రమాలు కానీ కోడి పందాలు కానీ పేకాటలు కానీ ఏవైనా కూడా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎలా చేసే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా ఉంటే కూడా పబ్లిక్ అలాంటివి దూరం చేసుకోవాలని కోరుతున్నాను.